జై Sriram, welcome to Divya Sri cooking. ఈరోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అట్లనే కొంచెం ఎనర్జెటిక్గా అనిపించింది నాకైతే ఈరోజు అంత. అంటే ఆ రోజు మనం ఇల్లు క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటే చాలామందికి ఇరిటేషన్గా, డల్గా, ఎనర్జీ అంతా లాస్ అయినట్టుగా అనిపిస్తుందేమో, కానీ నాకు మాత్రం సదురుతున్న కొద్దీ ఓపిక ఇంకెక్కువ వస్తుంది అనమాట. ఇంకా నీట్గా చేయాలి, ఇంకా నీట్గా చేయాలి అనేటట్టుగా ఉంటుంది అనమాట. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే స్టార్టింగ్ ముగ్గు కానించి చేస్తూ ఉంటా కదా. అయితే చాలామంది అంతంత ముగ్గు ఇంటి ముందు వేసి వేస్ట్ చేయడం ఎందుకు అంటున్నారు అనమాట. నేను అట్లా వేస్ట్ ఏం చేయనండి. అంటే నేల మీద వేసిన ముగ్గు అయితే మనకి ఎట్లాగో నెక్స్ట్ డే నీళ్ళు చల్లేస్తే పోతుంది, కానీ ఇలాగా ఫ్లోర్ మీద వేసింది మాత్రం వేస్ట్ అవ్వదనమాట. ఇట్లా వేస్ట్ చేయకుండా ప్రతిరోజు ఊడ్చే ముందు ఒక క్లాత్ తోటి ముగ్గంతా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుంటాను నేనైతే. ఇంటి ముందు మొత్తం ఊడ్చేసి తూడ్చేసిన తర్వాత ఈ ముగ్గుని ఒక వారం పది రోజుల తర్వాత అందులో నీళ్లు పోసి ఒక్కటికి నాలుగు సార్లు కడిగేస్తాను అనమాట. ఎందుకంటే మనము కొంచెం ముగ్గు పసుపు అలాంటివి వేస్తూ ఉంటాం కాబట్టి కలర్స్ ముగ్గు అనేది కొంచెం కలర్గా ఉంటుంది, తెల్లగా ఉండకుండా. అలా కాకుండా ఒక్కడికి రెండు సార్లు కడిగినామంటే కొంచెం మనకి పింకిష్లా కనిపించినా కూడా అది ఎండేసరికి ప్యూర్ వైట్ కాకపోయినా కొంచెం వైట్గానే ఉంటుంది అనమాట. చూడ్డానికి మీకు ఇలా కనిపిస్తున్నా కూడా ఎండిన తర్వాత చాలా బాగుంటుంది. నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం కడిగేసి నేనైతే పైన దీన్ని మొత్తం ఆరబెట్టుకున్నాను అనమాట. ఈ ముగ్గు మొత్తం కూడా ఒక వన్ వీక్ కలెక్ట్ చేసిందనమాట. దీన్ని మొత్తం ఆరబెట్టుకున్న తర్వాత ఎండిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు నేను వీడియో చూపిస్తాను. ఇట్లా వేస్ట్ చేయకుండా ముగ్గు కాడైతే ఇట్లా నేను చేస్తాను అనమాట. కొంతమంది పిసినారితన పిసినారితనం అనుకోవచ్చు, లేదంటే బాబోయ్ ముగ్గును కూడా వేస్ట్ చేయకుండా వాడుతుంది అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. నేను మాత్రం చేసే పని మీకు పోస్ట్ చేయాలనిపించి నేనైతే పోస్ట్ చేస్తున్నా. ఎవరికన్నా యూస్ఫుల్ అయితే బెస్టే కదా, ఒక్కరికి యూజ్ అయినా కానీ మంచిదే కదా. ఇవాళ రేపు చాలామంది ఇంటి ముందు ఫ్లోర్ ముంగట మంచి మంచి రంగవల్లులు వేసుకుంటారు. అట్లా వేసుకున్నప్పుడు ముగ్గు ఇంతింత వేస్ట్ అవ్వకుండా ఇలా కడిగి నీట్గా ఎండబెట్టుకున్నారనుకోండి, నెక్స్ట్ డే కూడా మనకు ఆ ముగ్గు ఉపయోగపడుతుంది అనమాట. చూసారా, మరీ అంత పింకిష్ లాగా డార్క్ పింకిష్ లాగా కాకుండా లైట్గా పింక్ కలర్ ఉన్నా కూడా మీకు ముగ్గు వేసినప్పుడు ఆ తేడా అనేది ఏమీ తెలియదు అనమాట. ఇట్లా అయితే నేను ముగ్గుని వేస్ట్ చేయకుండా రీయూజ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నీకు ఒకసారి మీకు ముగ్గు వేసి చూపిస్తాను. వేసినప్పుడు మనకు ఆ తేడా అస్సలు కనిపించదండి, చూడ్డానికి తెల్లగానే అనిపిస్తుంది. దగ్గర నుంచి గమనించి చూస్తేనే లైట్ పింక్ కలర్లో ముగ్గు కనిపిస్తుంది. ఇట్లా రీయూజ్ చేసుకుంటే మనకి వేస్ట్ అనేది ఉండదు కదా. ఈ టిప్ కనుక మీకు ఉపయోగపడ్డది అనుకోండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ అలాగే ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది నాకైతే. నేనైతే ఇల్లు మొత్తం ఒకసారి డీప్ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈరోజు అక్షయ తృతీయ అయినా కూడా నేను ఇంటి ముందు ఏ ముగ్గు అయితే వేయలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని డేస్ వరకు మేము ఈ ముగ్గులు ఈ రంగవల్లులకి కొంచెం దూరంగా ఉండాలి కాబట్టి ఆ అట్లా నాకు ముగ్గు లేకుండా ఉండాలంటే ఒకలాంటి బాధ అనిపిస్తుంది అనమాట. నిజం చెప్పాలంటే నేను ఏ పండుగైనా ఇంట్లో వంటలు స్పెషల్ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా పండుగ అనేసరికి ఫస్ట్ ఇంటిని మాత్రం ఒక అద్దంలాగా ఉంచుకోవాలనే ఒక ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది. ముగ్గు వేయలేకపోయినా కానీ ఇంటికాడ మాత్రం నీట్గా పెట్టేసుకున్నా. అండ్ అలాగే వాకిట్లో కూడా ముగ్గు లేకపోయేసరికి ఏదో బోడగా అనిపించింది. వీధి మొత్తం మంచిగా రంగుల రంగవల్లులతోటి నీట్గా అందంగా ఉంటే మా ఇల్లు ముందు మాత్రం ఇట్లుందనమాట. లేకపోయింటే మాత్రం అసలు ఎంత అందంగా అంటే అంత అందంగా నేను డెకరేట్ చేసుకునేదాన్ని అనమాట. మామూలు డేస్లోనే నేను గడపను కంపల్సరిగా పూజించి ముగ్గులతోటి అండ్ అలాగే అలంకరణ అన్నీ నీట్గా పెట్టుకుంటా. కానీ కొన్ని కొన్నిసార్లు అలాంటివి చేయకూడదు కాబట్టి పక్కన పెట్టాల్సి వచ్చిందనమాట. ఇది లాస్ట్ టైం చేసిన వీడియో అనమాట. నాకు ఇంటి ముందు చేసుకోకపోయినా కనీసం వీడియోలో పోస్ట్ చేద్దామన్న ఒక చిన్న థాట్ తోటి నేనైతే ఇది ఇది ఈ వీడియో అయితే క్లిప్పింగ్ ఇక్కడ యాడ్ చేశాను. ఇది ఆల్రెడీ ఎప్పుడో పోస్ట్ చేసిన వీడియో, అంటే పోస్ట్ చేసిన క్లిప్పింగ్ అనమాట. అసలు పండగ పబ్బాలు కాదు కానివ్వండి, ఇల్లు నీట్గా ఉండి గడప ముంగట ఇట్లా అందంగా ఉంటే నిజంగా పండగలాగా అనిపిస్తుంది ఆ రోజైతే. ఇట్లా ఈ క్లీనింగ్ ప్రోగ్రామ్ పక్కన పెడితే నేను దోశల కోసం అయితే ఇక్కడ పిండి నానబెడుతున్నాను. ఫస్ట్ పావు కప్పు వరకు శనగపప్పు, రెండు గ్లాసుల వరకు రేషన్ బియ్యం అండ్ అలాగే పావు కప్పు శనగలు అనమాట, పొట్టు తీయని శనగలు వేసి కడిగి నానబెట్టాలన్నమాట. వీటితో దోశలు వేస్తే ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలాగ వీటిని నానబెట్టేసుకొని ఈలోపు ఇంటి పని ముంగడ పెట్టుకున్నాను అనమాట. ఈరోజు నాకు ఎందుకో ఇంటిని చూస్తే దయ్యం పట్టినట్టు అనిపిస్తుంది. నేను ఆల్మోస్ట్ ఎప్పుడు ఇంటిని ఎక్కడిదక్కడ నీట్గా సర్దడానికి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇన్ కేస్ షాప్లో ఎక్కువ బిజీగా వర్క్ ఉన్నట్టయితే ఆ రోజు ఆ పనిని మొత్తం వాయిదా వేసేసుకొని ఫస్ట్ షాప్ కాడ ఎవరికి ఇవ్వాల్సిన బట్టలు అయితే వాళ్ళకి ఇస్తాను అనమాట. అలాగా ఒక two to three four days నుంచి షాప్ కాడ హడావిడిగా వెళ్ళిపోవడం వల్ల ఇల్లు మొత్తం నాకు మెస్సి మెస్సి అనిపించింది. చూడ్డానికి కూడా నాకే ఇంట్లో ఉండబుద్ధి కానీ అంతగా అనిపించింది అనమాట. ఇక పనిలో పని దాంతో పాటుగా అన్నీ డీప్ క్లీన్ చేసేద్దామని చెప్పేసి సెల్ఫ్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంటి అవతారం మొత్తం వచ్చేసి ఇట్లుందనమాట. దీంతో పాటు నాకు వీడియో క్లిప్పింగ్ కూడా అవుతుందని చెప్పేసి వీడియో ఆన్ చేసేసి ఫాస్ట్ అన్నీ ఎక్కడొక్కడ సదిరేసుకున్నాను అనమాట. ఇలా సదిరేసుకోవడం వల్ల ఇల్లు చూడడానికి ఎప్పుడు అందంగా కనిపిస్తుంది. అండ్ అలాగే ఈ విడిచిన బట్టలు మొత్తం కూడా టబ్లో వేసుకుంటాము. కానీ ఇప్పుడు ఆల్రెడీ నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసిన కాబట్టి కనిపించిన నాకు నచ్చని నచ్చని అన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసుకొని, నచ్చనివి మీన్స్ చూడ్డానికి కొంచెం మురికిగా అనిపించినా కూడా నేను తీసుకెళ్ళి మిషన్లో వేస్తానమాట. అట్లని చెప్పి అన్ని బట్టలు అందులో వేయనమాట. ఎవరి బట్టలు వాళ్ళవి సపరేట్ సపరేట్గా నేనైతే వాష్ చేస్తా. అట్లయితేనే కొంచెం నాకు సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. అట్నే దాంతోపాటు నేను డోర్ మ్యాట్స్ కూడా అందులో వెయ్యను. ఇన్ కేసు నాకు ఏమైనా పని ఉంది అనుకుంటే మాత్రం వెయ్యాలి అనుకుంటే దానికి చిన్న ప్రాసెస్ చేసి మరీ నేను మిషన్లో వేస్తాను.
ముఖ్యంగా మన బట్టలు వేసినప్పుడు దాంతోపాటు పిల్లల బట్టలు కూడా వేస్తే ఏంటంటే కలర్లు అంటే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా చాలాసార్లు జరిగింది. అందుకనే ఆ భయానికి నేను సపరేట్ సపరేట్ వేసాను అనమాట. ఒక రెండు మూడు జతలు అయితే నేను నిజంగానే వేస్ట్ చేసిన కలర్ అంటడం వల్ల. అందుకనే అప్పటి నుంచి ఆ భయానికి సపరేట్ సపరేట్గా ఎవరి వాళ్ళే వేస్తాను అనమాట. ముఖ్యంగా వీళ్ళ బట్టలు అయితే ఇలాగా ఒక రోజు మొత్తం వీళ్ళ బట్టలకే కేటాయిస్తా. అలాగే డోర్ మ్యాట్స్ కూడా నేను మిషన్లో వెయ్యను. ఇన్ కేస్ నాకు ఏదైనా అర్జెంట్ పని ఉండి కొంచెం చేతగానప్పుడు మాత్రం డోర్ మ్యాట్లు వేసేటప్పుడు ఒక్కడికి రెండు సార్లు ఇట్లా డోర్ మ్యాట్స్ని నానబెట్టి, ఈ డోర్ మ్యాట్స్కి కాలికొచ్చే దుమ్ము అండ్ అలాగే ఇసుక అంతా ఉంటుంది కదా, అదంతా మ్యాట్లో ఉంటుంది. ఇట్లా బాగా వాష్ చేయడం వల్ల ఆ ఇసుక మొత్తం బయటకు వస్తుంది అనమాట. ఇట్లనే డైరెక్ట్గా మిషన్లో వేస్తే ఆ ఇసుక అంతా మిషన్లో పేరుకుపోతుంది అన్న భయం కాబట్టి నాకు ఇట్లా ఒక్కడికి రెండు సార్లు డోర్ మ్యాట్స్ నీట్గా క్లీన్ చేసి తర్వాత అప్పుడు మిషన్లో వేస్తాను. దాదాపుగా అయితే డోర్ మ్యాట్స్ నేను మిషన్లో వెయ్యను. ఇన్ కేస్ నాకు చేత కానప్పుడు మాత్రమే వేస్తానన్నమాట. వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఇట్లా క్లీన్ చేసి వేస్తాను అనమాట. అట్లా చేస్తే మిషన్ నీట్గా ఉంటుంది, డోర్ మ్యాట్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇట్లా చేస్తా. అండ్ అలాగే ఇట్లా ఈ క్లీనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే నేను ఇలా క్లీన్ చేసుకున్నా. అండ్ అలాగే మాకు పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ ఏమి ఉండదు, మా దగ్గర ఉన్న మెటీరియల్ తోటి చేసుకున్న మినీ డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. మేము రెంట్ హౌస్లో ఉంటాం కాబట్టి ఆ ఇంటికి తగ్గట్టుగా ఉండాలి. ప్రతిసారి రూమ్ ఖాళీ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండకుండా గోడకి హ్యాంగ్ చేసే విధంగా చిన్న డ్రెస్సింగ్ టేబుల్ అయితే తయారు చేసుకున్నాం అనమాట. ఇట్లా మొత్తం క్లీన్ చేసుకున్నా. నేను బయట నుంచి ఏవి కొనుక్కరానండి, ఉన్న వాటితోటే రీయూజ్ చేసుకుంటాను నేను. ఇట్లా క్యారీ బ్యాగ్స్ ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవడం కోసం ఫస్ట్ కనిపించే సంచిలో పెట్టుకుంటానమాట. దాని పక్క సంచిలో మన స్వెటర్స్ ఉంటాయి కదా, వాడని దుప్పట్లు కానీ స్వెటర్స్ కానీ అవన్నీ ఒక సంచిలో పెట్టుకుంటా. ఇట్లా ఈజీగా తీసుకోవడానికి ఒక్కొక్కరికి రెండు రెండు సెల్ఫ్లు అయితే మడతపెట్టి పెట్టేస్తాను అనమాట. తీసేటప్పుడు ఒకటి తీస్తే నాలుగు పడకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి పడ్డా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తా. ఇట్లా స్ట్రైట్గా రావాలంటే ఫోల్డింగ్ చేసుకునేటప్పుడే చిన్న ఒక టిప్పుని ఉపయోగించి ఫోల్డ్ చేసుకున్నాను అనుకోండి, చూడ చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకోటి ఐరన్ చేయాల్సిన పని లేకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా ప్యాంట్స్ ఫోల్డ్ చేసేటప్పుడు అయితే మాత్రం మీకు ఐరనే అవసరం లేదు, ఇట్లా ఫోల్డ్ చేయండి. సెల్ఫ్లో పెట్టినప్పుడు మీరు కర్టన్ కూడా వేసుకోవాల్సిన పని లేదనమాట. మెస్సీ మెస్సీగా కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఈ కిస్తా పార్ట్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి ఇట్లా ఫోల్డ్ చేసారనుకోండి పాయింట్ నీట్గా స్క్వేర్ లాగా కనిపిస్తుంది అనమాట. మనం సెల్ఫ్లో ఆర్గనైజ్ చేసినా కూడా నీట్గా కనిపిస్తుంది. నేనైతే ఇట్లా ఫోల్డ్ చేస్తాను. నాకు ఆ బయటకించి దారాలు దారాలు పోగులు పోగులు బయటకు వస్తే చూడడానికి నచ్చదు. అండ్ అలాగే బెడ్రూమ్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత హాల్ వచ్చేసి ఇట్లుందనమాట. ప్రతిదీ డీటెయిలింగ్ కాకుండా ఇట్లా ఆఫ్టర్ అండ్ బిఫోర్ లాగా నేనైతే షూట్ చేసిన.
కాదు, ఇప్పుడు మీరు స్పెక్స్ రివర్స్ పెట్టారు, జాకెట్ రివర్స్ గా పెట్టారు, షూస్ కూడా చేయొచ్చు కదా.
మీకు చూడడానికి ఒక రెండు మూడు నిమిషాల తేడాతో కనిపిస్తుంది ఆఫ్టర్ అండ్ బిఫోర్, కానీ చేసేటప్పుడు మాత్రం కనీసం గంట నుంచి రెండు గంటల టైం అయితే పడుతుంది అనమాట. అండ్ అలాగే దాంతోపాటు కిచెన్ని కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఇట్లా చేయడం వల్ల ఏంటి అంటే ప్రతిసారి మనము డీప్ క్లీన్ చేసినప్పుడు ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేకుండా పై పైన చేసుకుంటూ పోతే సరిపోతుంది అనమాట. ఇన్ కేస్ ఎక్కువ శాతం ఎక్కడ దుమ్ము పడుతుంది అనుకుంటారో అక్కడ దుమ్ము పట్టిన వెంటనే దులిపేశారనుకోండి, రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది. అట్లా కాకుండా అది పేరుకుపోయినా కొద్దీ వదిలేసి తర్వాత క్లీన్ చేయాలి అనుకుంటారు అనుకోండి, అదొక భారమైన పని అవుతుంది అనమాట. తొందరగా క్లీన్ అయినట్టుగా అనిపించదు, మనం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి క్లీన్ చేసినట్టుగా అనిపిస్తుంది. అట్లా కాకుండా ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటే నీట్గా అద్దంలా ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంటేజ్ నేను ఎక్కువగా ఇల్లు నీట్గా ఉంచుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. బయట ఎంత పనున్నా ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి అంటే నేను ఇల్లు నీట్గా ఉంచుకోవడం. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచైనా నేను ఇదే ఫాలో అవుతాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండేది ఇంట్లోనే కదా, అదొక్కటి నీట్గా ఉందంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు ప్రశాంతంగా ఉంటాయి, అన్నీ ప్రశాంతంగా ఉంటాయి. అదైతే నేను నమ్ముతాను అనమాట. ఇంత పని చేసిన తర్వాత మనసు టీ కోరుకోదా? పక్కా కోరుకుంటుంది. నా మనసు అయితే ఇంకెక్కువ అనమాట. అదేంటో ఛాయ్ అంటే రెండు చెవులు కోసుకుంటా అంటే నేను, నాకు చాలా పెద్ద మైనస్ ఏంటంటే ఇదే అనమాట. ఇట్లా పని మొత్తం అయిపోయేసరికి పన్నెండు అయింది. ఇట్లా పన్నెండు గంటలకు కూడా దారుణంగా టీ తాగేటోళ్ళు ఎవరైనా ఉన్నారంటే నేనే అనమాట. మరి ఇది దారుణం అసలు. ఇట్లా టీ తాగేసి నేను షాప్కి వెళ్ళిపోయినా. యాక్చువల్గా లంచ్ చేసే టైంలో టీ తాగి షాప్కి వెళ్ళాను అనమాట. అయితే షాప్కు సంబంధించిన ఒక వీడియో షేర్ చేసుకోవాలనిపించింది. ఇది ఆల్రెడీ నేను ఎప్పుడో కుట్టిన బ్లౌజ్ అనమాట. దాదాపు one and half two years back కుట్టిన బ్లౌజు. ఇది నాకు మళ్ళీ మెజర్మెంట్ కోసం ఇచ్చిన బ్లౌజు. నేను ఒకరికి స్టిచ్ చేశాను. ఇది వెనక వైపు హుక్స్, ముందు వైపు హుక్స్ ఉంటాయన్నమాట. టూ పీసెస్ బ్లౌజ్ ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ అలాగే ఇది ఆల్రెడీ ఎప్పుడో కుట్టిన బ్లౌజు. ఇది స్మాకింగ్ అంటారు కదా, అప్పట్లో నేను నల్గొండలో ఉన్నప్పుడు చాలా స్మాకింగ్ ఫ్రాక్లు అయితే కుట్టేదనమాట. మిషన్ నేర్చుకోక ముందుకు అదే స్మాకింగ్ ఎందుకో బ్లౌజ్ కుట్టుకోవాలనిపించి నేనైతే ఇట్లా కుట్టుకున్నాను అనమాట. దీనికి కాంట్రాస్ట్గా ఒక ప్లెయిన్ శారీ తీసుకున్నా. ఈ శారీ మీకు ఎట్లుంటుందంటే చాలా షైనీగా ఉంటుంది అనమాట. నెట్టు అంత పల్చగా ఉండకపోయినా కూడా కొంచెం పల్చగా ఉంటుంది, కానీ చాలా షైనీగా ఉంటుంది. నైట్ టైం పార్టీ వేర్లో కట్టుకుంటే అసలు మీరు సింపుల్ ప్లెయిన్ శారీ కట్టుకున్నా కూడా పార్టీ మొత్తానికి మీరే అట్రాక్షన్గా కనిపిస్తారు అనమాట. అంత బాగుంటుంది. ఈ రెండింటిని పేరప్ చేసిన మీకు చూడడానికి ఏ కలర్ కనిపిస్తుందో తెలియదు, కానీ ఇదైతే లైట్ పర్పుల్ కలర్లో ఉంటుంది అనమాట. ఇదేమో డార్క్ పర్పుల్ కలర్లో ఉంటుంది బ్లౌజు. వీడియోలో మాత్రం మీకు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. దీనిపైకి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది, కాకపోతే శారీ కొంచెం వర్క్ ఉందన్నమాట. ఈ బ్లౌజ్ కలర్లోనే దానిపైన చిన్న చిన్న బూటీస్ లాగా వర్క్ చేద్దాం అనుకుంటున్నా. అది మొత్తం అయిపోయిన తర్వాత కూడా వీడియో పోస్ట్ చేస్తా. ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అనమాట. నేను ఇంటిని మేకోవర్ చేయడానికి ఏదేదో బయట నుంచి కొనుక్కురాను అనమాట. ఇంట్లో ఉన్న వాటినే చూడడానికి మంచిగా కనిపించేలాగా సర్దడానికి ప్రయత్నిస్తాను తప్ప బయట నుంచి అనవసరంగా కొనుక్కొచ్చి ఇల్లంతా అయితే నింపేయడానికి అస్సలు ఇష్టపడను. వృధాగా డబ్బులు అయితే ఖర్చు పెట్టను అనమాట. ఇది ఈనాటి నా వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.